మన వస్త్ర అవసరాలకు మూలం పత్తి. వంటకు ఆధారమైన నూనె అవసరాల్ని తీర్చటం, ఆరోగ్య అవసరాల్లోనూ పత్తి గింజల పాత్ర కీలకమే. కానీ పత్తి పంటను సాగు చేయటమే రైతులకు పెద్ద సవాలుగా మారుతోంది. ఓవైపు వర్షాభావం, ఇంకోవైపు అధిక వర్షపాతం, వీటికి తోడు అధిక తేమ, దోమపోటు వంటి సమస్యలు, విత్తనాల ధర పెరుగుదల, గిట్టుబాటు ధరలు వంటివి పత్తి సాగుకు అతిపెద్ద సవాళ్లుగా మారాయి. తెల్ల బంగారంగా గుర్తింపు పొందిన పత్తి సాగు ఇప్పుడు ఓ లాటరీగా మారిన పరిస్థితి. ఈ మాటలు నిజం చేస్తూ రాష్ట్రంలో వర్షాకాలం సీజన్ ఆరంభం నుంచే పత్తి రైతును కష్టాలు పలకరిస్తున్నాయి. వర్షాభావం వల్ల నీరు లేక లక్షల ఎకరాల్లో నాటిన విత్తనాలు మొలకెత్తలేదు. చేసిన కష్టం, పెట్టిన పెట్టుబడి వృధాగా మారింది. అయినా ఆశ చావని రాష్ట్రంలోని రైతన్నలు మరోసారి విత్తనాలు వేసేందుకు సిద్ధమవుతున్నారు. మరి పత్తి రైతుకు ఎందుకీ కష్టాలు? అసలు పత్తి భవిష్యత్ ఏంటి? దీని సాగులో ఇబ్బందులు తీరాలంటే ఏం చేయాలి?
సాధారణంగా వ్యవసాయానికి ఆధారం నీరు. వర్షాలు సమృద్ధిగా కురవడం, జలవనరుల్లో తగినంత నీరు అందుబాటులో ఉంటేనే వ్యవసాయం సాగేది, ప్రజల ఆహార అవసరాలు తీరేది. అయితే దీనికి భిన్నంగా చిన్న వర్షం కురిసినా, తక్కువ నీరు అందుబాటులో ఉన్నా చేతికి వచ్చే పంట పత్తి. అలాంటి పత్తికి సైతం రాష్ట్రంలో ఇప్పుడు సాగునీటి కొరత ఏర్పడింది. వర్షాభావం వల్ల రాష్ట్రంలో లక్షల ఎకరాల్లో వేసిన పత్తి పంట మొలకెత్తలేదు. వానాకాల సీజన్కు సంబంధించి రాష్ట్రంలో జూన్ మొదటి వారంలో ఇరవై ఐదు లక్షల ఎకరాల్లో, రెండో వారంలో మరో పదిహేను లక్షల ఎకరాల్లో విత్తనాలు వేశారు. కానీ రాష్ట్రంలో జూన్ మొదటి వారం వస్తాయి అని ఆశ పెట్టుకున్న మేరకు వర్షాలు పడలేదు. కురిసినా అవి అరకొరే. దీంతో పది లక్షల ఎకరాల్లో విత్తనాలు మొలకెత్తలేదు. ఐదు లక్షల ఎకరాల్లో కొంతమేర మొలకెత్తాయి. ఈ పదిహేను లక్షల ఎకరాల్లోనూ మళ్లీ విత్తనాలు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాబోయే రోజుల్లో సకాలంలో వర్షాలు కురవకుంటే మిగతా భూముల్లోనూ ఇబ్బందులు తప్పని పరిస్థితులు నెలకొన్నాయి. ఈ వర్షాకాలంలో సకాలంలో వర్షాలు కురుస్తాయని, గతేడాది కంటే సమృద్ధిగా ఉంటాయని వాతావరణ విభాగం, వ్యవసాయ శాఖ వెల్లడించడంతో రాష్ట్రంలో పత్తి రైతులు గంపెడాసలతో పత్తి సాగు చేపట్టారు. పొలాలు దున్ని పోటీపడి విత్తనాలు కొనుగోలు చేశారు. ప్రభుత్వం ఎకరాకు మాత్రమే విత్తనాలను డీలర్ల ద్వారా కొనుగోలు చేయించగా పలువురు రైతులు బ్లాక్లో సైతం కొనుగోలు చేశారు. కొన్ని జిల్లాల్లో వర్షాకాలం రాకముందే కొనుగోలు చేసి సిద్ధం చేసుకున్నారు. విత్తన ప్యాకెట్ల ధరలు పెరిగినా కొనుగోలు చేసేందుకు వెనుకాడలేదు. గతేడాది బీటీ టూ ప్యాకెట్ ధర ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు ఉండగా ఈ ఏడాది ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలకు చేరుకుంది. అయినా కొనుగోలు చేసి వానాకాలం సాగు కోసం నిల్వ చేసుకున్నారు. సాధారణంగా పత్తి సాగుకు సంబంధించి ఒక ఎకరా దుక్కి దున్నడం మొదలు విత్తనం నాటే వరకు పదివేల రూపాయలు ఖర్చవుతుంది. రాష్ట్రంలో పెట్టుబడి కోసం పలువురు పత్తి రైతులు అప్పులు చేశారు. ఇప్పుడు ఈ పెట్టుబడి అంతా వర్షాభావం వల్ల వృధా అయిపోయింది.
ప్రతి సంవత్సరం జూన్ ఇరవై పదిహేను పదహారు కల్లా నాటేది. ఈసారి మా అమ్మ ఎర్లీగా వర్షాలు పడుతున్నాయి, ఋతుపవనాలు అందినాయని చెప్పి మేము ఏదో ఆశపడి విత్తనాలు నాటుకుంటే ఇక పది పదిహేను ఇరవై రోజులు ఆ చేనులోనే ఇదైపోతున్నాయి.
గింజలు కానీ వర్షాలు పడే సూచనలు లేవు. ఇవాళ పడుతుందో రేపు పడుతుందో అని ఆ భగవంతుని వేడుకొని ఎదురు చూసుడు అవుతుంది.
పంది గింజలు నాటినాం, ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజుల కాడ నుంచి మొలక మొలతలేదు, వానలు లేవు, ఈ అట్నే పాడైపోతుంది, లోపల ఖరాబ్ అయింది గింజలు. మళ్ళీ తెస్తామంటే పైసలు లేవు, ఇబ్బంది పాలు అవుతున్నాం.
రాష్ట్రంలో కొందరు పత్తి సాగు చేసే రైతులకు బావులు అందుబాటులో ఉన్నా తగినంత నీటి మట్టాలు లేక ఒకటి లేదా రెండు రోజులకు మించి నీటి తడి అందించలేకపోయారు. దీంతో విత్తనాలు మొలకెత్తలేదు. చాలా చోట్ల అద్దెకు ట్రాక్టర్ల ద్వారా లేదా బిందెలు, బకెట్ల ద్వారా మోసుకువచ్చి నీరు అందిస్తున్నా పెద్దగా ప్రయోజనం ఉండటం లేదు. దీంతో మొదటి దఫా వేసిన విత్తనాలు మొలకెత్తిన చోట రైతులు మళ్లీ విత్తనాలను కొనుగోలు చేసి రెండో దఫా వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి కూడా విత్తనాల అధిక ధరకు వెరవకుండా కొనుగోలు చేశారు. రాబోయే రోజుల్లో అయినా వర్షాలు పడితేనే పంట దక్కుతుందని, లేకుంటే మళ్లీ నష్టాలు తప్పవని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొదటి దఫా ఎదురైన నష్టాలను రెండోసారైనా ఎంతో కొంత భర్తీ చేసుకోవచ్చని అంటున్నారు.
ఎకరం పొలం అది ఇప్పుడు పత్తి నాటి వారం పది రోజులు వర్షాలు లేవు. ఇప్పుడు ఏంటంటే నీళ్ళు తిప్పుతున్నా, వర్షాలు ఉంటే మంచిగా ఉండు సార్. ఇప్పుడు వర్షాలు లేక ఎవరు మాకు పట్టించుకుంటలేరు కదా, ఎవరు రాలే కూడా, ఇప్పటి వరకు ఎవరు రాలే సార్. వర్షాలు పడతాయని పెట్టినాం సార్. అంటే ఇక మాకు ఫస్ట్ వర్షం పడ్డది, వర్షం పడ్డప్పుడు అందరితో పాటుగా మనం నాటేసినాం. నాటేస్తే ఇక వర్షాలు పైకి చూసి కూడా అవుతుంది.
వర్షం పడ్డదని పత్తి గింజలు పెట్టినాం. పెడితే ఏమైంది, వర్షం పడ్డది, మళ్ళీ ఐదారు రోజులు వాన పోయింది, వాన పోయింది, మళ్ళా వాన పడ్డది, మళ్ళీ పెట్టినాం. మళ్ళీ పెట్టినాక మళ్ళీ ఐదారు రోజులకు మళ్ళా ఐదారు రోజులు ఎండగొట్టారు, మళ్ళీ పోయినాయి.
మళ్ళా వర్షం పడుతుంది.
ఇప్పుడు మళ్ళీ పెట్టినాం. ఇక కొన్ని కొన్ని నీళ్ళు వెళ్తే రోజు పద్దాలు కట్టుకుంటాను. వర్షాలు పడతలేవు. ఇంత కష్టపడి పని చేసి పెట్టినా కూడా మాకేం అప్పటికి కూడా ధరలు కూడా లేవు.
పెట్టాం, ఆ ధరలు ఉంటలేవు.
జూన్ నెల ఆరంభం నుంచి ఈ నెల పదిహేడు వరకు రాష్ట్రంలో పదహారు జిల్లాల్లో లోటు వర్షపాతం నమోదైంది. మంచిర్యాల జిల్లాలో ఏకంగా డెబ్బై మూడు శాతం లోటు వర్షపాతం కురిసింది. పెద్దపల్లి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, భద్రాద్రి, ములుగు, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో నలభై ఎనిమిది శాతం నుంచి ఇరవై మూడు శాతం తక్కువ వర్షపాతం నమోదైంది. భూపాలపల్లి, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, సిద్దిపేట, రంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో పదిహేను శాతం నుంచి ఒక్క శాతం వరకు తక్కువ వర్షం కురిసింది. మహబూబాబాద్ జిల్లాలో సగటు కంటే ఒక శాతం ఎక్కువ వర్షపాతం నమోదైనా అక్కడ కూడా పత్తి విత్తనాలు మొలకెత్తక రైతులు మళ్లీ వేస్తున్నారు. జనగామ, రాజన్న సిరిసిల్ల, యాదాద్రి జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. సగటు కంటే అధిక వర్షపాతం నమోదైన కొన్ని జిల్లాల్లోనూ పలుచోట్ల వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయి. వర్షాభావం అనే కాదు, పత్తి రైతుకు ఇంకా అనేక సమస్యలు సవాల్గా మారాయి.
సాధారణంగా పత్తికి తెల్ల బంగారం అని పేరు. ఒకప్పుడు దీని సాగు లాభసాటిగా ఉండటంతో ఆ పేరు సంపాదించింది. అయితే తగినంత నీరు అందకుంటే మొక్కలు మొలవకపోవటం, అధిక వర్షాలు కురిస్తే అధిక తేమకు తెగుళ్లు విజృంభిస్తున్నాయి. దోమపోటు, పురుగుల కారణంగా పూత కాత సరిగా రాదు. అధిక వర్షాల వల్ల పత్తి పంటకు ఊసరవెల్లి రోగం వచ్చి పూర్తిగా దెబ్బతింటోంది. కూలీల రేట్లు అధికంగా ఉంటున్నాయి. డీజిల్ ధరలు పెరిగి పత్తిని మార్కెట్కు తరలించేందుకు రవాణా ఖర్చులు పెరుగుతున్నాయి. శ్రమనంతా ధారపోసి అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి ఐదారు నెలలు పంటను కాపాడుకుంటే చివరకు గిట్టుబాటు ధరలు వస్తాయో రావో తెలియని పరిస్థితి. కౌలుకు తీసుకుని పత్తి సాగు చేసే రైతులకు కష్టాలు మరింత అధికంగా ఉంటున్నాయి. కౌలు ధరలు పెరిగాయి. సాగు ఖర్చులో నలభై నుంచి యాభై శాతం వరకు కౌలుకే వెళ్తున్న పరిస్థితి. వీరికి రైతు బంధు వంటి పథకాలు అందవు. బ్యాంకులు పంట రుణాలు ఇవ్వవు. దీంతో నెలకు మూడు నుంచి ఐదు రూపాయల వడ్డీకి అప్పులు తెచ్చుకుని పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి. పత్తి సాగుకు ఎకరాకు సుమారు నలభై వేల రూపాయల వరకు ఖర్చవుతుండగా ఒకవేళ నష్టం వస్తే పెట్టిన పెట్టుబడి అంతా వృధాయే. పత్తి సాగు చేసి నష్టపోయి అప్పుల పాలైన రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న దుస్థితి వెరసి ఒకప్పుడు తెల్ల బంగారంగా గుర్తింపు తెచ్చుకున్న పత్తి కాస్త ఇప్పుడు సాగు చేస్తే అది లాటరీతో సమానం అన్నంతగా మారిపోయింది పరిస్థితి. పత్తి సాగుకు గతంలో ఎంతో ఉత్సాహం చూపించిన రైతుల్లో ఇప్పుడు అనేక మంది నష్టాల భయంతో వెనుకంజ వేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సీజన్లో పత్తిని యాభై ఐదు పాయింట్ ఐదు మూడు లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగు చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే వర్షాభావం, ఇతర సమస్యల వల్ల ఆ లక్ష్యం నెరవేరుతుందా లేదా అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
వాస్తవంగా పత్తి సాగు అనేటువంటిది క్రమంగా పెరిగి గత రెండు సంవత్సరాల్లో కొంత తగ్గింది. కానీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ దాదాపు డెబ్బై లక్షల ఎకరాల దాకా పత్తి సాగు చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కానీ ఈ పత్తి సాగు అనేటువంటి దానికి పెట్టుబడి కూడా అదనంగా అవుతుంది. ఒకవైపు పెట్టుబడి అదనంగా అవుతుంది, మరోవైపు రైతులకు కావాల్సినటువంటి పెట్టుబడికి కావాల్సినటువంటి సహాయము ఒకవైపు రైతు భరోసా రైతుల ఖాతాలో పడలేదు, మరోవైపు ప్రభుత్వ బ్యాంకులు కానీ సహకార బ్యాంకుల నుండి కానీ స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారము అప్పులు కూడా రావడం లేదు. ఫలితంగా ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీలకు అప్పులు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి రైతులకు ఉంది. కానీ ఈ పత్తిలి విత్తనాలకు సంబంధించినటువంటి విషయంలో ముందుగానే నాటుకునేటువంటి అవసరం లేకుండా ఎప్పుడైతే తగినంత వర్షం పడిందో వర్షం పడిన తర్వాతనే విత్తనాలు పెట్టుకునే విధంగా రైతాంగానికి అవగాహన కల్పించే దానికోసం రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలి.
తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత వానాకాలంలో నైరుతి రుతుపవనాలు జూన్ మూడున ప్రవేశించి పన్నెండవ తేదీ కల్లా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు విస్తరించాయి. భారత వాతావరణ విభాగం దీర్ఘకాలిక ముందస్తు వాతావరణ సూచనల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఈ వానాకాలం సీజన్లో వర్షాలు సాధారణం కన్నా ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. కాబట్టి రైతులు నేల రకం, నీటి వసతి, పెట్టుబడి లభ్యత మొదలైన అంశాలు పరిగణనలోకి తీసుకుని పంటలు, పంట రకాలను ఎంపిక చేసుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఈ క్రమంలో రైతులు పత్తి విత్తే నియమం పాటించడం ద్వారా, అంటే తేలిక నేలల్లో యాభై నుంచి అరవై మిల్లీమీటర్ల వర్షపాతం, బరువైన నేలల్లో అరవై నుంచి డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన తర్వాత మాత్రమే విత్తనం వేసుకోవటం వల్ల అధిక మొలక శాతం పొందడమే కాకుండా బెట్ట పరిస్థితులను మొక్కలు తట్టుకోగలవు. అధిక సాంద్రత విధానంలో పత్తి పంట సాగు చేయడం ద్వారా ఎకరాకు రెండున్నర నుంచి మూడు క్వింటాళ్లు అధిక దిగుబడి పొందవచ్చునని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు.
రైతు సోదరులు ఈ సంవత్సరం ప్రత్తి విత్తనాలు పొడి దుక్కుల్లో పెట్టడం జరిగింది. అయితే ఈ సంవత్సరం మనం ఒకసారి ఏప్రిల్ మే నెలలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవడంతో భూమి బాగా వేడెక్కడం జరిగింది. అయితే సుమారుగా మన రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎనభై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం మనం సుమారుగా నమోదు చేయడం జరిగింది. ఇది సాధారణ వర్షపాతం డెబ్బై ఎనిమిది కన్నా ఎక్కువనే. కానీ ఏప్రిల్ మే నెలలో ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉండటం వల్ల భూమి బాగా వేడెక్కి భూమిలో తేమంతా ఆవిరైపోవడం జరిగింది. కాబట్టి ఈ వర్షపాతం సరిపోక భూమిలో తేమ తక్కువ ఉండటంతో ఎక్కడైతే రైతు సోదరులు పొడి దుక్కుల్లో విత్తనం పెట్టారో అక్కడ మొలక శాతం కొద్దిగా దెబ్బతిన్న మాట వాస్తవం. మొలక వచ్చిన ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదైతే దుక్కిల్లో మనం రెండించుల లోపు ఈ పత్తి గింజలను పెడతామో ఈ పత్తి గింజలు మట్టి రేణువుల ద్వారా తేమను పీల్చుకొని గింజ లోపట జీవక్రియలు మొదలై మొలక ప్రారంభమై ఆ మొలక భూమి మీదకి వచ్చేంత తేమ ఉన్నప్పుడు మాత్రమే భూమిలో విత్తనం పెట్టుకోవాల్సిందిగా రైతు సోదరులు చెప్తున్నాం.
దేశ వస్త్ర అవసరాలను తీర్చడంలో పత్తి మాత్రమే ఆధారం. ఇక వంట నూనెలు, ఆరోగ్య అవసరాల్లోనూ దీనిది కీలక పాత్ర. దేశంలో లక్షలాది మంది రైతులకు పత్తి సాగు ఉపాధి. అందువల్ల దీని సాగులో ఎదురవుతున్న సవాళ్లను అధిగమించడం అత్యావశ్యకం. ప్రకృతి విసురుతున్న సవాళ్లతో పాటు తెగుళ్లు, మార్కెటింగ్, గిట్టుబాటు ధరలు వంటి సమస్యలు అధిగమిస్తేనే పత్తికి భవిష్యత్తు. ఎప్పటికప్పుడు ఈ సమస్యల పరిష్కారంపై పరిశోధనలు, సమాలోచనలు జరిగితే పత్తి బతుకుతుంది. లేకుంటే పత్తి సాగు నుంచి మరింత మంది రైతులు దూరం జరిగి రాబోయే రోజుల్లో అనగనగా ఓ పత్తి అని చెప్పుకోవాల్సిన ప్రమాదం పొంచి ఉంది.